సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవితంలో అంతర్భాగమయ్యాయి. నవ్వించడం నుంచి ఏడ్పించడం వరకు అన్ని విధాలుగా వినోదాన్ని అందించే సాధనాలుగా మారాయి. భారతదేశంలో సినిమాలు శుక్రవారం రిలీజ్ అవుతాయి. అయితే సినిమాలు శుక్రవారమే ఎందుకు రిలీజ్ చేస్తారు? ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచి ప్రారంభమైంది? దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఇలాంటి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఒకప్పుడు సినిమాలు ఎప్పుడు పడితే అప్పుడు రిలీజ్ చేస్తుండేవారు. అలా సక్సెస్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. అయితే ఆ తర్వాత కల్చర్ మారింది. శుక్రవారం కొత్త సినిమాలు విడుదల చేయడం సాంప్రదాయంగా మారింది. అయితే వీకెండ్ కావడం వల్ల ఇలా డిసైడ్ చేసి ఉంటారని చాలా మంది అనుకుంటున్నారు. అయితే శుక్రవారం సినిమాలు రిలీజ్ చేయడం వెనుక కొన్ని కారణాలున్నాయి. అప్పట్లో కార్మికులు వేతనాలకు వారానికి ఒకసారి ఇచ్చేవారట. సోమవారం నుండి శుక్రవారం వరకు పనిచేశాక శని ఆదివారాలు సెలవు ఇచ్చేవారట. శుక్రవారం వేతనం తీసుకున్న కార్మికులు అదే రోజు లేదా శని ఆదివారాల్లో థియేటర్లకు వెళ్లేవారట. వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ కల్చర్ మొదటగా హాలీవుడ్ లో యుఎస్ లో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మొదలు పెట్టారు. Clark Gable all time classic movie Gone with the Wind December పదిహేను శుక్రవారం రిలీజ్ చేశారు. ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది. హాలీవుడ్ లో మొదలైన శుక్రవారం రిలీజ్ సాంప్రదాయాన్ని బాలీవుడ్ అమలు చేసింది. మొఘల్-ఎ-ఆజం Cinema ఆగస్ట్ ఐదు పంతొమ్మిది వందల అరవై శుక్రవారం రిలీజ్ అయ్యింది. ఆ తర్వాత నుండి ఇక్కడ కొత్త సినిమాలు శుక్రవారం విడుదల చేసే కల్చర్ మొదలయ్యింది. అంతకుముందు కొత్త సినిమాలు అమావాస్య రోజున కూడా విడుదల చేసేవారట. అన్నదాతలు ఈ రోజు పని చేయరు కాబట్టి Cinema చూడడానికి వచ్చేవారట. అలా అమావాస్యకి కొత్త సినిమాలు రిలీజ్ అయ్యేవట. ఇక భారతదేశంలో శుక్రవారం శుభదినంగా లక్ష్మీదేవతను కొలుస్తారు. శుక్రవారం Cinema రిలీజ్ చేస్తే నిర్మాతలకు కలిసి వస్తుందని నమ్ముతారు. ఇంకో కారణం కూడా ఉంది. ఇందులో కమర్షియల్ కోణం ఉంది. మల్టీప్లెక్స్ యాజమాన్లకు నిర్మాతలు చెల్లించాల్సిన ఫీజు శుక్రవారం మినహా మిగిలిన అన్ని రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కొన్ని కారణాల వల్ల భారతదేశంలో సినిమాలు శుక్రవారం థియేటర్లో రిలీజ్ కావడం మొదలయ్యాయి. ఇటీవల కొందరు మాత్రం Cinema వసూలు సరిపోవడం లేదని ఒకరోజు ముందు అంటే గురువారం కూడా రిలీజ్ మొదలు పెట్టారు. చూశారు కదా శుక్రవారమే విడుదల చేయడానికి గల అసలైన కారణం.